ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మాటలని నువ్వు కంగారు పడి త్రోసిపారేయకు తల్లి. ఎందువల్లనంటే ముఖ్యంగా నువ్వు చాలా జాగ్రత్త పడాల్సిన ఒక విషయం ఇది. ఎందువల్లనంటే ఒక కర్మ అనేది నిన్ను వెంటాడుతూ ఉంది. ఈ కర్మ నుంచి నువ్వు తప్పించుకోవాలి అని అంటే కనుక ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మాటలని ఎవ్వరూ లేని సమయంలో ఒంటరిగా విను అని చెప్పి బాబా మనకి ముందుగానే ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా చెప్తున్నారు, ఏం జరగబోతుంది అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నంబర్ 9347293375. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మనం అనుకుంటూ ఉంటామండి, మనకు తెలుసో తెలియకో ఏదో ఒక తప్పులు మనం చేసే ఉంటాం. మనం చేసే తప్పులు మాత్రమే కాకుండా మన తల్లిదండ్రులు ఏదైనా సరే ఒక తప్పులు చేసినా అవి కూడా మనకే వర్తిస్తాయి అని మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారండి. ఇప్పుడు నువ్వు చేసే పాపకర్మలన్నీ కూడా నీ పిల్లలకే వెళ్ళి చేరుతాయిరా, నువ్వు ఇలా చేస్తే నీ పిల్లలు సంతోషంగా ఉండాల్సిన అవసరం లేదా అని మన పెద్దవాళ్ళు చెబుతూ ఉన్నప్పుడు అసలు ఆ కర్మ ఏంటి, ఆ కర్మ మనల్ని ఎందుకు పీడిస్తుంది, మన పిల్లల వరకు ఎందుకు వెళుతుంది అని అనుకుంటూ ఉంటామండి. కానీ ఇది అక్షరాల నిజమండి. కర్మ నుంచి మనం ఎవ్వరము కూడా తప్పించుకోలేము. అలాంటి కర్మ అనేది అంటే ఎలాంటి తప్పు చేశామో దానికి తగినట్టుగా శిక్ష అనేది ఎలాంటి వాళ్ళైనా సరే అనుభవించాల్సిందే. దాని నుంచి మనం తప్పించుకోవడం అనేది అస్సలు తరం కాదు. అలాంటిది ఒక చిన్న కథ అండి. మనం కర్మఫలాలు ఇప్పుడున్న కలికాలంలో ఏమవుతుంది అని అంటే అప్పటికప్పుడే మనం వచ్చే జన్మలోనో లేదంటే కనుక కొన్న సంవత్సరాల తర్వాత అనుభవించే దానికంటే అప్పటికప్పుడే మనకు ఒక సంవత్సరం రెండేళ్లకే ఇప్పుడున్న కలికాలం అనేది చాలా ఘోరంగా తయారైందండి. అందువల్ల అస్సలు ఎవరికి వాళ్ళు సెల్ఫిష్గా ఆలోచించడం, మనస్సాక్షి అనేది లేకుండా, మానవత్వం అనేది లేకుండా ఎవరికి వాళ్ళు మోసాలు చేస్తూనే వెళ్ళిపోతూ ఉన్నారండి. అప్పుడు అనుకుంటూ ఉంటాం, భగవంతుడు ఏమైపోయాడు, భగవంతుడు ఎందుకు వీళ్ళందరికీ బుద్ధి చెప్పడం లేదని అనుకుంటూ ఉంటామండి. ఏదైనా సరే కర్మ అనేది ఎప్పుడైతే పండుతుందో, ఆ పాపం అనేది ఎప్పుడైతే పండుతుందో వాళ్ళు ఆ కర్మకి తగినట్టుగానే వాళ్ళు అనుభవించాలి అనేది అక్షరాల నిజం. మనం అనుకోవచ్చు, ఎవరు చూడలేదు కదా ఈ తప్పుని, ఎవరికి తెలుస్తుందిలే, మనం తప్పించుకోవచ్చు, పారిపోవచ్చు అని అనుకుంటామండి. ఈ విశ్వం దగ్గర నుంచి కానీ ఆ భగవంతుడి దగ్గర నుంచి కానీ మనం తప్పించుకోవడం అనేది అస్సలు సాధ్యం కాదు. ఎంత దూరానైతే ప్రాంతమో ఊరో అయితే మారుతుంది కానీ ప్రపంచం, విశ్వం అనేది అన్ని చోట్ల ఒకే రకంగా ఉంటుందండి. తప్పించుకోవడం అనేది అసాధ్యం. అలాగే ఒక చిన్న కథ అండి, ఆ కర్మ అనేది ఎలా వెంటాడుతుందో చూడమని చెప్పడానికి బాబా మనకి తెలియజేస్తున్నారు. ఏంటి అనంటే, ఇది ఒక అమ్మాయి అండి. ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఇద్దరు కూడా ఇష్టపడ్డారు. ఇష్టపడి మ్యారేజ్ చేసుకోవాలని అనుకున్నారు. ఆ అబ్బాయి అండి నిజంగానే ఆ అమ్మాయిని కూడా ఇష్టపడ్డాడు. కానీ తర్వాత ఏమైందో తెలీదు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు వేరే సంబంధాలు చూశారు. చూసినప్పుడు అబ్బాయికి కొంత ఆశ అనేది కలిగింది. వాళ్ళు ఇప్పుడు బాగా కొంచెం డబ్బున్న వాళ్ళని చూసారనమాట వాళ్ళ అమ్మగారు వాళ్ళు. చూసినప్పుడు తన మనసు కూడా మారిపోయిందండి. ఈ అమ్మాయిని చేసుకునే దానికంటే మనం అమ్మ వాళ్ళు చూసిన అమ్మాయిని చేసుకుంటేనే లైఫ్లో సెటిల్ అవుతాం కదా అని చెప్పేసి ఈ అమ్మాయిని మోసం చేశాడండి. అంటే దగ్గర దగ్గర కూడా మ్యారేజ్ చేసుకోవాలని నమ్మించి తన దగ్గర కూడా అవసరానికి డబ్బులు తీసుకోవడం, అలాగ చాలా వరకు కూడా ప్రేమతో మాటలు చెప్పడం, తీయటి మాటలతో ఎవరినైతే కనుక మోసం చేస్తామో ఆ ఒక్క విషయం చాలండి కర్మ మనల్ని వెంటాడటానికి. అలాగే ఆ అమ్మాయిని అంత ఇదిగా మాటలతో మోసం చేసేసరికి, అంటే మాట్లాడేసరికి అమ్మాయి కూడా చాలా వరకు కూడా నమ్మకం అనేది పెట్టుకుంది, మ్యారేజ్ అనేది చేసుకుంటే అతనే చేసుకోవాలి అని. కానీ ఆ అబ్బాయికి ఇలాగా వాళ్ళ ఇంట్లో వాళ్ళు చూసారని వేరే పెళ్లి చేద్దామని అనుకుంటున్నారన్న విషయం అనేది ఆ అబ్బాయి ఈ అమ్మాయి దగ్గరికి కూడా రాకుండా చూసుకున్నాడు అనమాట. ఎందువల్లనంటే తెలిస్తే తను బాధపడుతుంది, అయ్యో పెళ్ళి ఆఫ్ చేయడానికి ఏదన్నా సరే ప్రయత్నాలు చేస్తారు అని చెప్పి ఆ పిల్లవాడు చెప్పనే చెప్పలేదండి. వాళ్ళకి తెలియకుండానే మ్యారేజ్ కూడా చేసేసుకున్నాడు. చేసేసుకొని కొన్ని రోజుల తర్వాత అక్కడికి అతనికి ఫోన్ చేస్తూ ఉంటే తను తీయకపోవడం, అసలు ఫోన్ చేస్తే కట్ చేయడం, ఇలా చేస్తూ ఉన్నప్పుడు ఏంటా ఏమైందా అని చెప్పేసి అక్కడ వాళ్ళని వెళ్ళి కనుక్కుంటే తెలిసిందండి, వాళ్ళు ఆ ఇల్లు కూడా ఖాళీ చేసేసారు, అబ్బాయికి పెళ్లి చేశారు, పెళ్ళైపోయింది, ఇట్లా వేరే ఊరు వెళ్ళిపోయారు అని చెప్పి. నిజంగా అమ్మాయికి చాలా వరకు కూడా డిప్రెషన్లోకి వెళ్ళిపోయిందండి. అక్కడికక్కడే పడిపోయిందనమాట. ఇంత చాలా షార్ట్ పీరియడ్లోనే ఇంతలా పెళ్ళైపోవడం ఏంటి, ఇల్లు ఖాళీ చేసేయడం ఏంటి, ఏ విషయం కూడా జరగకుండా ఎలా జరిగిపోయింది, ఇంత మోసం కూడా చేస్తారా అని అన్నట్టుగా తను చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయిందండి. అందులోంచి బయటికి రావడానికి ఆవిడకి దగ్గర దగ్గర 7 నెలలు పట్టిందండి. ఆ డిప్రెషన్ నుంచి బయటికి రావడానికి 7 నెలల తర్వాత వాళ్ళ అమ్మ వాళ్ళు ఇంకా తప్పదు పెళ్లి చేయాలి, ఇంకా చెల్లి కూడా తన తర్వాత చెల్లి కూడా ఉంది, ఆ అమ్మాయి ఆడపిల్ల ఉండేసరికి తనకి పెళ్లి చేయాలి కదా అని వాళ్ళు ఒప్పించి మ్యారేజ్ చేశారండి. చేసిన తర్వాత ఆ అమ్మాయికి కూడా ఒక మగపిల్లవాడు పుట్టడం అనేది జరిగింది. ఆ అబ్బాయి ఫస్ట్ ప్రేమించిన అతను కూడా మ్యారేజ్ చేసుకున్నాడు. వాళ్ళకి కూడా ఇద్దరు పిల్లలు. అయిపోయిన తర్వాత ఇలా రోజులు గడుస్తూ ఉన్నాయండి. రోజులు గడుస్తున్నాయి. ఒక 2 సంవత్సరాలు, 2.5 సంవత్సరాలు అయిందనమాట. అప్పుడు ఈ పిల్లవాడికి మనసులో మనసాక్షి అనేది గుచ్చుకుంటా ఉందండి. అయ్యో, ఈ అమ్మాయిని నిజంగా ఎంతో ప్రేమించింది అంటే అలాంటి ఒక ప్రేమ అనేది ఆ అమ్మాయికి దగ్గర, అంటే ఇప్పుడు మ్యారేజ్ చేసుకున్న అమ్మాయి దగ్గర తనకి దొరకలేదని, తన్ని మోసం చేశానేమో అని ఆలోచన అనేది అతనికి వచ్చిందనమాట. అలా వచ్చినప్పుడు తన్ని ఎలాగా, ఏ మొహం పెట్టుకుని తన్ని వెళ్ళి చూడాలి, ఏం చేయాలి అనేది తెలియక తన్ని పరితపిస్తూ ఉన్నాడనమాట. కనీసం దూరం నుంచి అయినా సరే ఒక్కసారన్నా తన్ని చూసి తన కాళ్ళ మీద పడి క్షమాపణ అడగాలి, దూరం నుంచి చూసి ఎలాగైనా సరే మాట్లాడగలగాలని ఆలోచిస్తున్నాడు. అలా ఆలోచించి ఎలా కలవాలో తెలియదు, ఎక్కడున్నారో తెలియదు, వాళ్ళు కూడా ఇల్లు అంటే మ్యారేజ్ అయిపోయిందా ఉందా లేదా కూడా తెలియదు కదా. అలాగా వాళ్ళు దూరం అయిపోయారు కాబట్టి ఈ పిల్లవాడు ప్రయత్నిస్తూ ఉన్నాడండి. ఇలాగా మనసాక్షి గుచ్చుకోవటం వల్ల వాళ్ళ ఊరు వెళ్ళి కనుక్కున్నప్పుడు అమ్మాయి మ్యారేజ్ అయ్యిందండి. కొన్ని రోజుల్లోనే మనసులో ఒక బాధ అనేది తనకు ఉంటూనే ఉంది. ఒక పిల్లవాడు పుట్టినా కూడా తను ఒక డిప్రెషన్లో ఉండి తను చనిపోయింది అన్న ఒక విషయం అనేది నిజంగానే తను మైండ్ అనేది సరిగ్గా లేక ఆ అవమానాన్ని అంటే ఆ మోసాన్ని తట్టుకోలేక తను చనిపోయిందండి చిన్న వయసులోనే. అలా ఆ విషయాన్ని తెలుసుకున్న అతనికి నిజంగా చాలా గుండె పగిలినంత అయిపోయిందండి. అప్పుడు అనుకున్నాడనమాట, అసలు జీవితంలో తప్పంటూ చేస్తే మనం అలాంటి ఒక పాపం అనేది తన పిల్లలకు వచ్చి చేరుతుందనో కానీ అలాగే ఏం ఆలోచించకపోయినా సరే అతనికి చాలా బాధ అనిపించిందండి. ఆ పిల్లవాడు మాత్రమే అనాథగా మిగిలిపోయాడు. అటు సైడ్ వాళ్ళు, హస్బెండ్ సైడ్ వాళ్ళు కూడా ఆ అమ్మాయికి పుట్టిన మగ పిల్లవాడిని చూసుకోవడానికి వాళ్ళు రెడీగా లేరండి. అప్పుడు ఇంకా ఆ అమ్మాయి చనిపోయింది కదా, చనిపోయిన తర్వాత ఇంకా వాళ్ళ అమ్మగారి దగ్గరికి వెళ్ళి తప్పంతా నాదే, నేను ఇలా చేద్దామని కావాలని చేయలేదు, అప్పుడున్న పరిస్థితి ఎలాంటిది అని చెప్పి వాళ్ళ అమ్మగారి కాళ్ళ మీద పడి క్షమాపణ అడగడం, ఆ బిడ్డని తను చూసుకుంటానని, తనకు కావలసిన ఖర్చులన్నీ కూడా నేనే దగ్గరుండి చూసుకుంటాను, చదివిస్తాను అని చెప్పి ఆ పిల్లవాడిని తనతో పాటు తీసుకువెళ్ళి, అంటే ఇంటికి తీసుకువెళ్ళలేడు, ఎవరి పిల్లవాడు అని అడుగుతారు కదా, అందువల్ల అతను ఒక మంచి ఒక హాస్టల్లో ఉంచి ఆ పిల్లవాడికి అయిన ఖర్చులన్నీ కూడా తను చూసుకోవటం, ఒక మంచి ప్రేమగా ఆ పిల్లవాడిని ఎంతైతే ఒక ప్రేమ అనేది తను మిస్ చేసుకున్నాడో అలాంటి ఒక ప్రేమతో ఆ పిల్లవాడిని హాస్టల్లో ఉంచి చదివించడం, పెంచడం అనేది జరిగిందండి. నిజంగా మనం అనుకుంటూ ఉంటాం, మన మనస్సాక్షికే మనం భయపడతామండి. కొన్ని రోజులైతే ఎవరో వచ్చి మన అడుగుతారనో లేదంటే ఎవరికో సమాధానం చెప్పాలనో ఆలోచించాల్సిన అవసరం లేదు. మనం మనస్సాక్షి అడిగే ప్రశ్నలకే మనం నిజంగా సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో ఉంటాం. అందువల్ల ఒక్కసారి మనం గనక అలాంటి కర్మఫలాలు ఏదైనా ఉంటే కనుక నిజంగా కూడా చిన్న విషయమైనా సరే వెంటనే దాన్ని రియలైజ్ చేసుకొని అది వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడగడము, దానికి తగిన పరిహారం ఏదైతే ఉందో అది చేయగలిగితే కనుక నిజంగా అలాంటి కర్మఫలం నుంచి మనం బయటికి రావడానికి అవకాశం అనేది ఉంటుంది అని చెప్పి బాబా ఈరోజు మనకు తెలియజేస్తున్నారండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే, సాయిరామ్.